నా తల్లిదండ్రులు నా కొరకు రక్తం కార్చలేదండి, నా భార్య నా కొరకు రక్తం కార్చదండి, నా కొడుకు నా నా కొరకు రక్తం కార్చడండి.
మీకు కుటుంబం గొప్పనా, బైబిల్ గొప్పనా, యేసుక్రీస్తు గొప్పనా అని అంటే ఏం చెప్తారు మీరు?
భార్య బిడ్డలే కాదు, కన్న తల్లిదండ్రుల కంటే బైబిలే గొప్ప.
చాలా మూర్ఖమైన ఆలోచన అని నేను అంటాను.
అస్సాంలో గానీ క్రైస్తవంలో గానీ మతం మారితే వాళ్ళు డీనేషనలైజ్ అవుతారు. వాళ్ళ లోపల జాతీయ భావం, జాతీయత అనేది ఇది పోతుందన్నమాట.
చూడాలని ఉందే.
ఈ బ్రిటిష్ జాతీయులు ఈ దేశాన్ని ఇంకా కనీసం ఒక రెండు వందల ఏళ్ళు పరిపాలించాలి.
వాడి సెల్లు అంత నచ్చిందా?
బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోకూడదు, వారు ఉండాలి, ఇండియాను వాళ్ళే పరిపాలించాలి.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని పాడు చేసింది ఏమీ లేదు, వాళ్ళందరూ కూడా మంచిగా చేశారు.
మన తల్లిదండ్రులు రెండు వందల సంవత్సరాల్లో మన ప్రాంతాన్ని సుభిక్షంగా, అన్నపూర్ణగా మార్చారు.
క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతాది.
నుంచి భారత మాతకి చేయనండి. ఎందుకు? భారత మాత మీరు ఉంటున్నదే కదా భూమి.
రంగులు చక్రాన్ని పుల్లల్ని పెట్టుకొని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సల్యూట, అదొక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క.
భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు?
బైబిల్ గ్రంథాన్ని పాటించే ఒక వ్యక్తి నిజంగా పరిపాలకుడు అయితే రాష్ట్రం ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి.
చూడండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి.
క్రైస్తవులకు ప్రత్యేకంగా ఒక దేశం ఇచ్చేయండి.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతాది.
ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
అమాయక హైందవ సోదరుల్ని కాపాడుతానని, వారిని క్రీస్తు వైపు మళ్లిస్తానని.
కింద నీరులాగా క్రైస్తవ్యం విపరీతంగా విస్తరించింది. ఏదో టూ పర్సెంట్ టూ పర్సెంట్ అనుకునే స్థితిలో ఉన్నారు. టూ పర్సెంట్ కాదమ్మా, చాలా అయిపోయి.
డెబ్బై సంవత్సరాల తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత ఇంకో ముక్క అడుగుతున్నారు, ఇంకొక పది సంవత్సరాల తర్వాత ఇంకో ముక్క అంటారు, ఇంకో పది సంవత్సరాలు ఇంకో ముక్క. ఎన్ని ముక్కలు చేస్తారండి?
అంటే ప్రపంచంలో దేశాలు పెరగలేదు, విడిపోవడం వల్ల నష్టం ఏంటి? వాణిజ్యపరంగా అన్ని కలిసే ఉంటారు. విడిపోవడం అనే దానికి అమెరికా మెక్సికో మధ్య గోడ కట్టుకున్నట్టు ఇప్పుడు మనం కూడా ఎవరైతే మనకు విభేదాలు ఉన్నాయో వాళ్ళకి ఏ ప్రాంతం కావాలనో ఆ ప్రాంతం ఇచ్చేసి గోడ కట్టుకుని ఉందాం. ఇప్పుడు నాకు దీని కూడా పరిష్కారం ఇందాక నుంచి చెప్పింది ఒకటే సార్, పరిష్కార మార్గం ఏంటి?
అలా అంటే చాలా ముక్కలు అవుతాయి.
ఎన్ని ముక్కలైనా నష్టం ఒకటే సార్, ఇక్కడ నష్టం ఒకటే. ఏ విధంగా ఏ విధంగా దీనికి చెప్పండి. దేశాన్ని పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటి?
మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కలా, చిచి పశువులు కుడి దాగినట్టు తాగుతున్నారు కదా. ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెల దగ్గర పెట్టరు కదా. ఏం జన్మరా మీది?
అర్థమైందా ఇప్పుడు?